ఏం చేస్తున్నావమ్మా?
నువ్వు మా ఇదే వాళ్ళ దులిపాం కదా, ఇది jewellery వన్ టౌన్లో నుండి తీసుకొచ్చింది, మిగిలిపోయినాయి అమ్మమ్మ ఇచ్చేసింది అప్పుడు. కొన్ని అయిపోయినాయి, కొన్ని ఇచ్చింది, ఇచ్చి చాలా రోజులు అవుతుంది.
ఎప్పుడు?
ఇక సరేనని చెప్పేసి ఒకసారి చూద్దాంలే అని సరే చూసుకుంటా, చూసుకొని పైన పెట్టేసుకుంటా.
ఉమ్,
వాళ్ళు దులిపాం కదా పైన మొత్తము
పిచ్చియా?
పిచ్చి వన్ గ్రామ్ గోల్డ్ బాగున్నాయి కదా,
డూప్లికేట్ ఫ్రెండ్స్, నమ్మొద్దు.
బాగున్నాయి కదా. కొన్ని కొన్ని అయిపోయినాయి ఇక్కడ, కొన్ని అయిపోయినాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ నేను సేల్ చేసుకుంటానులే అని ఇచ్చా, ఇచ్చింది. కానీ కొన్ని తీసుకునేటప్పుడే వద్దన్న, కానీ తీసేసుకుంది చాలా వరకునే. అట్లాగే ఇవన్నీ బాక్సులో ఉన్నాయన్నీ అవే. ఇవి అయితే రెండు బాక్సులు అయినట్టు ఉన్నాయి. ఇట్లా బాక్సుల్లో ఇవి కూడా తీసుకుంది, వద్దు అన్నప్పుడే తీసుకుంది
ఉమ్,
తీసుకుంది. ఇగో ఈ అసలు ఈ డిజైన్ అయితే అసలు బాగా ఇవి అయితే
పడేసేయ్ మరి.
పడేయటమా. ఈ గివ్ వేసి ఇద్దామని నేను చెప్పి ఉంచాను. అప్పుడు మనం డ్రెస్సులు బిజినెస్ చేసాం కదా, చేసినప్పుడు ఈ అసలు బాగోలే, రెండు మూడు సెట్లు అసలు బాగోనే తీసుకుంది.
ఉమ్, ఏ?
ఇక అసలు డిజైనే బాగోలే.
ఉమ్,
కొన్ని బాగున్నాయి, అవి చూపిస్తాను ఉండు. కొన్ని బాగున్నాయి కానీ కొన్ని ఏమో అసలు డిజైనే బాగోలేదు, అవి తీసుకుంది, వద్దు అని చెప్పా.
చూపి.
ఇవి బాగున్నాయి. మనం అప్పుడు డ్రెస్సులు బిజినెస్ చేసినప్పుడు ఆర్డర్కి గివ్ అవే చేద్దామని చెప్పేసి చెప్పాను, ప్రమోషన్ ఇచ్చానే అప్పుడు.
ఉమ్,
కానీ అప్పుడేమి ప్రమోషన్కి ఏమి ఆర్డర్స్ ఏమి రాలే. ఇవి బాగున్నాయి, ఇవైతే సెట్ సెట్ ఉన్నాయి. ఎలాగే చాలా బాగున్నాయి ఇవి, సింపుల్గా ఉన్నాయి.
ఉమ్,
ఇదైతే సెట్ అయితే సెట్ అంతా మిగిలిపోయింది. ఇవైతే ఫైవ్ థౌజండ్ కూడా బిజినెస్ చేసుకోవచ్చు, ఐదు వేల రూపాయలతో కూడా. ఈ వన్ టౌన్లోనే తీసుకొచ్చినాయి.
ఉమ్,
కొన్ని డిజైన్లు వద్దన్న కానీ అవి తీసేసుకుంది. ఇదిగో ఇవన్నీ ఇగో పైన దులిపితే మొత్తం ఇవన్నీ బయటకు వచ్చినాయి అన్నమాట. ఇది వైట్ కలర్, ఇది ఇలాంటివి. అంటే ఏమన్నా డ్రెస్ తీసుకుంటే డ్రెస్తో పాటు ఇవి పంపిద్దాంలే అని అనుకున్నా, కానీ ఏమో ఆ స్టా ఆ స్టాక్ అలాగే మిగిలిపోయింది, అలాగే ఈ స్టాక్ కూడా అలాగే మిగిలిపోయింది.
ఉమ్, ఉమ్.
కాకపోతే న్యూ మోడల్ తెచ్చుకోవాలి ఎప్పటికప్పుడే.
జలుబు పట్టేసింది, దుమ్ముకై డస్ట్ అలర్జీ.
ఏసీ అయినా?
వద్దు, జలుబు చేస్తుంది,
ఏసీ వేస్తే జలుబు పోయిద్ది.
వద్దు. ఇందాక అన్నావే లేస్ ప్యాకెట్ ఏమి లేవురా లేసానంటే, లేస్ ప్యాకెట్ అంటేనే అంత గాలి ఉంటుందని.
మరంతే.
అలాగా ఇవి కూడా అంతే. కొన్ని కొన్ని చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఏదైనా ఛానల్ క్లిక్ అయితేనే తీసుకో, సబ్స్క్రైబర్లు పెరిగితేనే గివ్ వేసిస్తే అప్పుడు ఎవరైనా కామెంట్ చేస్తే చేస్తారేమో.
హ్మ్.
నేను లాస్ట్ టైం డ్రెస్సులు మిగిలిపోయిన గివ్ వే ఇద్దాం అనుకున్నా, కామెంట్ లైవ్ అయి లైవ్ అవుతుందా వన్ ఫార్టీ ఫైవ్ సబ్స్క్రైబర్లకి? అయితే కనుక ఒకసారి లైవ్ చేద్దాము.
హ్మ్. సరే మరి.
లైవ్ పార్టిసిపేట్కి ఇది కూడా బాగుంది. అలా తీ ఏదో స్టార్ట్ చేయమని అంటారు కానీ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఏముంది. ఇలాగ ఈ మ్యాటీలతో సహా వచ్చినాయి అనుకుంటా. ఎలాగో మరి ఇది అంతే. మ్యాటీలు పొట్టు ఏంటో తీసుకుంది. ఇలాగ స్టాక్ స్టఫ్ అయితే చాలానే ఉన్నాయి. ఏ ఊడిపోతున్నాయి కూడా, ఇగో ఊడిపోతున్నాయి,
హ్మ్.
చాలా వరకు ఊడిపోతున్నాయి. ఇదిగో వెనకాల డెప్ప ఇది మొత్తం ఊడిపోయింది. ఇదిగో ఇదేందో మరి, అది అసలు అయ్యిందే లేదు. దీనిలో మాత్రం తీసుకున్నట్టున్నారు. ఇక మిగతా రెండు సెట్లు అయితే మిగిలినాయి. ఇదైతే అసలు అవనే అవల, ఒక సెట్ మాత్రమే అయినట్టుంది. ఇదొకటి చూసుకోవడం, పైన పెట్టేసుకోవడం. ఇక పోతున్నాయి కూడా, ఊడిపోతున్నాయి. వెనకాల ఇదంతా మొత్తం ఊడిపోయింది లాగేసరికి. ఇది ఒకటి ఊడిపోతున్నాయి, మొత్తం పోతున్నాయి. నాకు ఇది ఒకటి బాగా నచ్చింది,
ఏది?
ఇది ఈ డిజైన్ బాగా నచ్చింది.
కానీ ఎవరు కొనలేదు.
కానీ ఎవరికన్నా అందరికీ సెట్ అవ్వదు బిజినెస్. ఇది ఒకటి బాగుంది, ఈ డిజైన్ బాగుంది.
సరే, మన ఛానల్ ఏమన్నా క్లిక్ అయితే కనుక ఇవే గివ్ వేసేద్దాము. డ్రెస్సులు కూడా ఉన్నాయిగా, డ్రెస్సులు ఉన్నాయిగా మనకి మన దగ్గర. మన ఛానల్ సబ్స్క్రైబర్లు పెరిగితే కనుక, లేదంటే లైవ్ చేసినప్పుడు లైవ్ లైవ్లోకి ఎవరైనా వచ్చి కమెంట్ చేసినా అట్లాగే. ఇదిగోండి, ఇవి కూడా ఇలా మిగిలిపోయినట్టున్నాయి బొట్టు బిళ్ళలు.
పెట్టుకో.
ఈ సరిపోతాయి, సైజులు ఉంటాయి కదా, ఈ సైజు అయితే పర్వాలే. మళ్ళీ కలర్స్ కూడా ఉన్నాయి, ఆ కలర్స్ పెట్టుకోను నేను. ఇది ఇంకొంచెం పెద్ద సైజు.
ఆగు.
ఇవన్నీ ఇలా కలిపిచ్చింది.
ఇంతే మరి వీడియో. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్. బాయ్.
ఇంకేమన్నా నెక్స్ట్ పార్ట్ ఇంక నువ్వు మాట్లాడటమే చెప్పు, నువ్వు మాట్లాడితే చెయ్యి మరి.
ఓకే.
కెమెరా తెప్పనా?
ఇదిగో క్లిప్పు, క్లిప్పు కూడా మిగిలింది. మూడు క్లిప్పులు తీసుకున్నట్టుంది, ఒక క్లిప్ ఒకటి మిగిలింది. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి కానీ బాయ్ చెప్పాలి ఫస్టే. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఫస్ట్. సబ్స్క్రైబ్ చేసుకుంటే గివ్ వేస్కి అయితే చాలా ఉన్నాయి. ప్యాకింగ్ కవర్లు చూసావుగా మొన్న, అమ్మమ్మ చెత్త కవర్ అనుకొని పారేసింది.
హ్మ్.
చెత్త కవర్లు అనుకొని పారేస్తుంది. ఎందుకు ఇచ్చేస్తే అయిపోద్దిగా. ఈ వీడియో ఇంతేనండి, బాయ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ వేస్ అయితే చాలానే ఉన్నాయి, ఇవ్వటానికి నేను రెడీగా ఉన్నాను. ఫెస్టివల్స్ అయితే చాలా ఉన్నాయి ముందు, నెక్స్ట్ మంత్ అంతా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్.